సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశానముఖ లింగాలు పంచముఖ లింగంగా ఏర్పడినటువంటి జ్వాలాముఖి క్షేత్రంలో ఈశ్వరుడు, గణపతి, ఆంజనేయ స్వామి, హోమగుండం, అమ్మవారి యొక్క హోమాలు, అనేక హోమగుండాలు ఉన్నాయి ఇక్కడ. అందులో ఇది ఒకటి. జ్వాలాముఖి దర్శనం అయిన తర్వాత వెనక వైపు పైకి మెట్లు ఎక్కి వెళ్తే తారాదేవి ఆలయం కూడా ఉంటుంది. మేము మెట్లు ఎక్కి వెళ్తున్నాం. ముఖ్యంగా జ్వాలాముఖి ఆలయంలో ఏడు జ్యోతులు ఉంటాయి. కేవలం ఒకటి చూసేసి అయిపోయింది అనుకోకుండా వివరంగా కనుక్కుని అన్నీ కూడా చూడండి. ఏదైనా క్షేత్రానికి వస్తే వెంటనే వెళ్ళిపోకుండా అక్కడ విషయాలు తెలుసుకుని దర్శనం చేసుకుంటే ఒక్కసారి వచ్చినా చాలు జీవితంలో. నవగ్రహాలు, వాటి యొక్క వాహనాలు. సూర్యం చంద్రం కుజ సౌమ్యం గురు శుక్రశనైశ్చరం రాహుకేతుగ్రహాన్ సర్వాన్ నమామి గ్రహనాయకం. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి తారాదేవి.
జై మాత.